జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ గాడిమొగ గ్రామం నుంచి మత్స్యకార గ్రామ పెద్ద మల్లాడి పేర్రాజు ఆధ్వర్యంలో సుమారు నలభై కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి తాళ్లరేవు బైపాస్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద దాట్ల బుచ్చిబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. బుచ్చిబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్త పాత అనే తారతమ్యం లేకుండా అంతా కలిసి ప్రయాణిస్తామంటూ ప్రయాణించాలి ప్రయాణించాలి అంటూ కార్యకర్తలకు సూచించారు. వైసీపీ వాళ్ళు మాయమాటలకు ప్రలోభాలకు లొంగకుండా రాష్ట్రాన్ని కాపాడుకుందామంటూ పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ గాడిమొగ గ్రామం నుంచి మత్స్యకార గ్రామ పెద్ద మల్లాడి పేర్రాజు ఆధ్వర్యంలో సుమారు నలభై కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి తాళ్లరేవు బైపాస్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద దాట్ల బుచ్చిబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. బుచ్చిబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్త పాత అనే తారతమ్యం లేకుండా అంతా కలిసి ప్రయాణిస్తామంటూ ప్రయాణించాలి ప్రయాణించాలి అంటూ కార్యకర్తలకు సూచించారు. వైసీపీ వాళ్ళు మాయమాటలకు ప్రలోభాలకు లొంగకుండా రాష్ట్రాన్ని కాపాడుకుందామంటూ పిలుపునిచ్చారు.
సంగాడి శంకర్, సంగాడి శంకర్, లంకే ధనుంజయ, మల్లాడి ధర్మారావు, మల్లాడి ధర్మారావు, సంగాడి ధర్మారావు, లంకే భైరవస్వామి, లంకే మహాలక్ష్మి, మల్లాడి వీరబాబు, వీరబాబు,
నువ్వు వెళ్తున్నావా? Okay sir, okay sir,
Malladi Lakshmanaswamy, Chekka Durgaprasad, Chekka Durgaprasad, Kala Ravi, Kala Ravi వస్తున్నాడు వస్తున్నాడు, పేరాజు, మల్లాడి దుర్గా మల్లేశ్వరి, మల్లాడి దుర్గా మల్లేశ్వరి, మల్లాడి రత్నం, మల్లాడి రత్నం, మల్లాడి కస్తూరి, మల్లాడి కస్తూరి, మల్లాడి నాగలక్ష్మి,
okay
Malladi Nagalakshmi, Sangadi Ratnam, Sangadi Ratnam,
okay sir, okay sir. First ఓటా?
Sangadi Veni,
ఫస్ట్ ఓటమ్మా? ఫస్ట్ ఓటా? Very good.
Sangadi Eswari, Sangadi Eswari, Sangadi Durga,
అక్కడ భయ్యా కొంచెం గ్యాప్ ఉండమ్మా, అలా వచ్చి
లంకే గోవమ్మ, కమ్మాడి శ్యామల, లంకే కామేశ్వరి, కాలడి లక్ష్మి, వనమాడి అగ్రముడు,
అగ్రావుడు గారు.
కామాడి మాతరాజు మాతరాజు.
గాడిమొగ గ్రామ కమిటీ అధ్యక్షులు మన సంగాడి కామేశ్వరరావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. గాడిమొగ పంచాయతీ నుంచి జాయినింగ్ అవడం అవుతుంది. అంటే వైసీపీ పాలన బాగోక గతం టీడీపీ పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు అందరూ గట్రా తెలుసుకుంది. టీడీపీ పరిపాలన వస్తే ఇలా బాగుంటుంది అనేసి ఆలోచనతోటి గతంలో వైఎస్ఆర్ పరిపాలనకి ఇచ్చేసి ఒకవేళ ఆ పరిపాలన బాగోక ఈ పరిపాలనకి ఇచ్చేయడం అవుతుంది. పేర్రాజు గారిని ఒక నిమిషం గాడిమొగ పెత్తందాన్ని మాట్లాడవలసింది.
సాల్వ్ తెచ్చారా? రా, నేను పెద్ద ఏమనరా, నాన్న ఏమంటాను, నాన్న చేతికి ఇవ్వు.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
తెలుసు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందరూ కూడా చూశారు. మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా నాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా. బీసీలందరికీ కూడా తీవ్రమైన అన్యాయం చేశారు. మీ అందరికీ బీసీ సప్లాన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ నిధులన్నీ కూడా దారి మళ్లించి మీ అందరికీ కూడా తీవ్రమైన అన్యాయం చేశారు. కాబట్టి మీ అందరూ పెద్ద మనసుతో మీ అందరూ కూడా పూర్వం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే. మీ గ్రామం అంతా కూడా తెలుగుదేశం అంటే ఎంతో అభిమానంగా ఆ రోజు చిక్కా రామచంద్రరావు ఐదు పర్యాయాలు లెక్కించి మరి తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని కొన్ని కారణాల వల్ల వెళ్ళినా మళ్ళీ మీరందరూ మన కుటుంబంలో రావడం చాలా సంతోషం. ఈరోజు జాయిన్ అయిన సోదరులు పెద్దలందరికీ, సోదరులందరికీ, సోదరీమణులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి పనిచేసే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మీరు అందరూ వచ్చారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి అన్ని రకాల మా పిల్లల భవిష్యత్తు అంతా నాశనం అయిపోయింది. మరి అనేకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి అన్నీ కూడా మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని ఈరోజు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. మంచి మెజార్టీతో మనం కూడా నగ్గుతాం. ఎందుకంటే గతంలో జనసేన వల్ల మనకు ఓట్లు విడిపోవడం వల్ల ఓడిపోయింది తప్ప లేదంటే మనం ఆ రోజే మంచి మెజార్టీ నగ్గుతాం. మరి ఈరోజు జనసేన కూడా మనకు తోడైంది కాబట్టి ఎట్టి మన నియోజకవర్గంలో మనం మంచి మెజార్టీ నగ్గుతాం. అదేవిధంగా మీ గ్రామాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా మీ గాడిమొగ పంచాయతీ అంతా కూడా మరి బ్రహ్మాండంగా పద్నాలుగు నాకు మా అక్కడ మెజార్టీ మెజార్టీ ఇస్తే మీ గ్రామంలో ఉన్న అన్ని అంబులెన్స్లు కూడా అభివృద్ధి చేసాం. మరి దానికి రెట్టింపు సంక్షేమాన్ని అభివృద్ధి మళ్ళీ మనం వచ్చే ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరి ఇరవై తొమ్మిది వరకు కూడా తప్పనిసరిగా మీ గ్రామ అభివృద్ధికి నేను కృషి చేస్తాను. మరి ఈరోజు పెద్దలందరూ సహకార సందర్భంలో మరి మీ గ్రామ సర్పంచ్ గారు కూడా మొన్న మనకు జాయిన్ అవ్వడం జరిగింది. మన ఎంపీటీసీ గారు నౌకరాజు గారు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామం నుంచి మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా మా సమస్య తీసుకుని పరిష్కారం చేస్తాం. మీరు అందరూ గతంలో మేము ఏ విధంగా చేసాం మీ అందరికీ తెలుసు. మీ హాస్పిటల్ హాస్పిటల్ అంతా కూడా అలా నిరుపయోగంగా ఉండిపోయింది. సతీష్ గారు ఐదు సంవత్సరాల హాస్పిటల్ ఓపెన్ చేయలేకపోతే ఆ హాస్పిటల్ ఓపెన్ చేసాం. అదేవిధంగా మన గాడిమొగకు కావాల్సిన మరి ఫిల్టర్ బెడ్స్ పెట్టి అందరికీ మంచినీళ్ళు ఇచ్చాం. మరి అదేవిధంగా మీకు మశాన వాటికి కూడా ఏర్పాటు చేసాం. కాబట్టి తప్పనిసరిగా గ్రామాల్లో ఏదైతే మీకు మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఏ ఇబ్బందులను పరిష్కారం చేస్తాం. మరి రెట్టింపు సంక్షేమం మీ అందరికీ చెప్పుంటారు. ఇంటింటికి వచ్చి మీ అందరికీ కూడా తప్పకుండా అన్ని రకాలుగా ముందుకు వెళ్ళడానికి మరి ఈరోజు మన గాడిమొగ పెద్దలందరూ సమక్షంలో మన గ్రామ కమిటీ కానీ, మన ఈశ్వరరావు కానీ, మన సర్పంచ్ గారు కానీ, మన ఎంపీటీసీ గారు కానీ అందరి సమక్షంలో మరి ఈరోజు మీ అందరూ జాయిన్ అయినందుకు చాలా సంతోషం. మరి అందరినీ పాత కొత్త అనే భేదం లేకుండా మీ అందరినీ కూడా కలుపుకెళ్తాం. మీరు అందరూ కూడా అదేవిధంగా తప్పనిసరిగా రెండు ఓట్లు సైకిల్ గుర్తు పోటీ బాలయోగి గారు అబ్బాయిని ఎంపీగా పెట్టాం, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా సహకరించండి. అదేవిధంగా మీ గ్రామంలో ఏ సమస్యలు మా సమస్యలు తీసుకుని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే శంకరపాలెంలో ప్రచార కార్యక్రమం.